A day in mom life. So morning లేచి విండోస్ డోరు ఓపెన్ చేసి కాసేపు బయటని కూర్చుంటాను. మళ్ళీ వచ్చి నైట్ చేసిన చెత్తని మార్నింగ్ క్లీన్ చేసుకోవాలి. అంటే వాడు టాయ్స్ అక్కడ ఇక్కడ పడేస్తాడు. సో బెడ్ ఆగం చేస్తాడు, అన్నీ అన్నీ మళ్ళీ బెడ్షీట్ మార్చుకొని అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. సో ఇదొకటి. ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం సో లాస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి మనం పూజ చేసుకుంటాం కంపల్సరీ. సో మండే సార్ ఫ్రైడే చేయడం నాకు ఇష్టం. మామూలుగా కుదిరినప్పుడు దీపం అలా పెట్టుకుంటాను. వాటర్ ఎందుకంటే పట్టేసాను, ఒక్కొక్కసారి వాటర్ కొంచెం భయం ఆగిపోయినా ఒక్కొక్కసారి రావు కదా, అందరు యూజ్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఆగిపోయిన ఒక నిమిషం అర్ధగంట, సో లేట్ పని ఆగకుండా కోసం ఒక గిన్నె పెట్టుకుంటాను. వాటర్ కూడా వాడికి నీళ్ళు పెట్టారు కదా పొద్దున్నే, అలా కూడా పట్టేసి పెట్టుకుంటాను అనమాట. సో ఇల్లంతా క్లీన్ చేసేస్తాను. విండో మళ్ళీ విండో ఓపెన్ చేస్తున్న క్లిప్ అనమాట. అంటే వెనక ముందు అయింది క్లిప్పు, సో సారీ బై మిస్టేక్లో తెలియకుండా అయిపోయింది. సో ఇల్లంతా ఊడ్చేసి చెత్త క్లీన్ చేసేసుకొని చెత్త పడేసి ఇక్కడ ఏంటంటే ఇల్లు క్లీన్ చేసుకుంటా మాపేసుకుంటున్నాను. సో డైలీ వేయడం, సో డైలీ వేసుకుంటాను నేను. సో అలానే క్లీన్ చేసుకుంటాను ఇల్లు. సో ఇల్లు క్లీన్ చేసేసి పాలకి వెళ్తున్నాను అనమాట నేను. సో ఇక్కడ చెత్త కట్టేసి కిందకి సో పాలకి వెళ్తాను. పాలు డైలీ ఫస్ట్ ఫ్రెష్గా తెచ్చుకుంటాను, ఏ డేకి ఆ డేకి పాలు. సో ఒక ప్యాకెట్ తెచ్చుకుంటాను. ఒకటేమో హెరిటేజ్ వాళ్ళ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, అది కూడా తెచ్చుకుంటాను అనమాట. ఒకటి పాలు పెరుగు తోడేయడానికి. సో పాలు తీసుకొని వచ్చేసాను అనమాట. వచ్చి కంపల్సరీ ముగ్గు వేయడం నాకు అలవాటు అయ్యింది. సో అంతకుముందు లేట్ దాని టైం అలా ఇలా అయిపోయేది, కానీ వేసేదాన్ని టైం మండే ఫ్రైడే అలా వేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా వేసుకుంటున్నాను. ముగ్గు ఇంటి ముందు ఉంటే చాలా మంచిగా పాజిటివ్ ఎనర్జీ లాగా ఫీలింగ్ అనిపిస్తుంది నాకు, ప్రశాంతంగా ఉంది. సో అందుకనే మార్నింగ్ లేచి కంపల్సరీ ముగ్గు వేసుకుంటాను. అది నేను బాగా అలవాటు చేసుకున్నది. అమ్మ కూడా చెప్పింది ఇంటి ముందు కనీసం ఒక చిన్న ముగ్గు అయినా ఉండాలి అని. సో ఫ్రైడే అంటే కొంచెం నేను గంధం లేక పసుపు రెండిట్లో ఏదన్నా పెడతాను. పసుపు కన్నా గంధం ముగ్గు చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా అయితే ముగ్గు వేసుకొని తులసి చెట్టు దగ్గర, so right side left side compulsory ముగ్గు వేసుకొని, సో ఇంటి ఎదురు కూడా ఒక చిన్న ముగ్గు వేసుకుంటాను. సో ఇక్కడైతే బాగా రెడీ చేసుకుంటాను తులసి చెట్టు చుట్టూ అందంగా. సో ఎంత మంచిగా అందంగా రెడీ చేస్తామో తులసి చెట్టు అంత బాగుంటుంది తులసమ్మ. చూసే కదా. సో చాప్లీస్ వేసాను కదా, తడితే కాబట్టి కొంచెం లేట్ పడుతుంది మంచిగా కానరాడానికి. సో ఏమనుకోకండి, నాకు పెద్దగా పర్ఫెక్ట్గా ఏం రావు ముగ్గులు, కానీ నేర్చుకుంటున్నాను సో కొన్ని వచ్చు, కొన్ని కొన్ని.
ఇంకా నేర్చుకుంటున్నాను అనమాట. సో ఇటు సైడ్ కూడా.
సో ఇక్కడ ఇటు సైడ్ తులసి చెట్టు, రైట్ సైడ్ ఏమో మనీ ప్లాంట్ ఉంటుంది. నేను అలా పెట్టుకున్నాను అనమాట. ఇంటి నుంచి బయటికి నుంచి వచ్చేటప్పుడు రైట్ సైడ్ ఉండాలని అమ్మంది. సో అందుకని తులసి చెట్టు రైట్ సైడ్ పెట్టుకుంటాను. ఒక సైడ్ మనీ ప్లాంట్ సైడ్ కూడా ఒక పువ్వు అంటే ఒక రోజ్ ఫ్లవర్ లాంటిది వేసుకున్నాను అనమాట. సో ఇలా గంత ముగ్గులు పెట్టుకొని మంచిగా రెడీ చేసుకున్న ఫ్రైడే మండే కంపల్సరీ ఇలానే ఉంటుంది మా ఇంటి ముందు. సో మీరు వ్లాగ్స్ చూస్తూ ఉంటే అర్థమవుతుంది నా ఛానల్. సో గడప దగ్గర ఆనుకొని కూడా ఒక చిన్న ముగ్గు వేసుకుంటాను. సో ముగ్గు వేయడం కూడా ఒక చిన్న ఫీలింగ్ అనమాట. ఊళ్ళల్లో అయితే మంచిగా పొద్దున్న లేచి వాకిలంతా ఊడ్చుకొని పేడ కలాపు చల్లుకొని చక్కగా ముగ్గు పిండితో ముగ్గేస్తే చాలా బాగుంటుంది, ఇంకా మంచిది అనుకోండి. మనకి ఏంటంటే పోతుంది, అటు వాళ్ళకి ఇటు వాళ్ళకి ఇబ్బంది కాబట్టి ఒక చోట అంటే ఒక అపార్ట్మెంట్లో అయినా ఒక ఫ్లాట్లలో ఉండేటప్పుడు ఇబ్బంది. సో కొన్ని బిల్డింగ్లో త్రీ ఫ్లోర్స్ ఉంటాయి మా దగ్గర. సో అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ఇబ్బంది, అంటే ఏమన్నారు కాకపోతే మనకెందుకు అన్నట్టు. సో ఎండిపోయింది, చాలా చక్కగా కానొస్తుంది అనమాట ముగ్గు. చూసారా ఎంత అందంగా ఇంటి ముందు ముగ్గేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా ముగ్గేయడం అయిపోయింది. సో పూజ అంతా సో రెడీ చేసుకున్నాను ఫ్రేమ్స్ అన్నీ. సో కలశంలో నీళ్ళు ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్గా తీసి పట్టుకుంటాను. సో మన వాడని నీళ్ళే పెట్టాలి. సో ట్యాప్ని మనం వాడు ఎప్పటికప్పుడు ట్యాప్ ఆన్ చేస్తే అలా అలా అనమాట. ఫ్రెష్గా నీళ్ళు పెట్టి తమలపాకు పెట్టి ఒక పువ్వు వేస్తాను. సో కొబ్బరికాయ కొట్టుకున్నాను. సో ఈరోజు అయితే పూజ ఇలా జరిగింది. చాలా బాగు ప్రశాంతంగా ఉంటుందండి ఒకసారి పూజ చేసుకున్న తర్వాత. ఈరోజు పూజ ఫీలింగ్ చాలా ప్రశాంతంగా వచ్చింది.
చాలా బాగా అనిపిస్తుంది ఇంట్లో.
రోజు అయితే ఎందుకో తీరుగా అనిపిస్తుంది మనసు అంతా, కానీ బాగుంది. ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో తప్పదులేండి. సో ఇలా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. సో మీరు దండం పెట్టుకోండి. సో అన్నీ మంచిగా జరగాల, మంచి చాలా మంచి సబ్స్క్రైబ్స్ కావాలా. సో ఇలా కానీ పూజ అయిన తర్వాత సో వర్షం స్టార్ట్ అయింది. పూజ అయితే కంప్లీట్ అయింది, వర్షం కూడా స్టార్ట్ అయింది అనమాట. అండ్ నేను ఇక్కడైతే పూ ఈరోజు కాఫీ పెట్టుకున్నాను. సో ఈ వ్లాగ్ అంతా మీకు నచ్చినట్లయితే సో దాన్ని కంటిన్యూషన్ పెడతాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.